ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా తరచుగా చూస్తున్నాను. ఈ ఎపిసోడ్ రికార్డ్ చేయక ముందర కూడా పడిపోయిన ప్రతిసారి కూడా నువ్వు ఎలా లెగుస్తున్నావు అనే దాన్ని బట్టి, నువ్వు ఎవరికైనా అతి కష్ట సమయంలో నువ్వు నిలబడినప్పుడు కదా నువ్వు అతి కష్ట సమయంలో నీకు ఎవరైనా నిలబడతారు. AQ లేకపోతే మాత్రం ఈ మూడు ఉన్న వేస్ట్ అనమాట. ఎన్ని కష్టాలు మనం పాస్ అవుతామో అంత స్ట్రాంగెస్ట్ మెచ్యూర్డ్ లీడర్స్ కింద తయారవుతాం మనం. Welcome to Digital Mahila Life Skill Series episode number 12. ముందర 11 ఎపిసోడ్స్ చూసారా? వెంటనే చూసేయండి. అలాగే please subscribe to my YouTube channel Dr Asleshah official. ఇవాళ మీరంతా కూడా ఈ వీడియోని పాజ్ చేసి ఒక పేపర్ పెన్ను తెచ్చుకోవాలి. ఇవాళ ఒక చిన్న టెస్ట్ రాయబోతున్నాం మనందరం కూడా. ఎందుకు ఆ టెస్ట్ అంటే, ఈ మధ్యకాలంలో నేను చూసిన కొన్ని వార్తలు నన్ను చాలా బాధ పెట్టాయి. ఏంటంటే సూసైడ్స్ చేసుకోవడం, ఏదైనా ఒక ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోవాల్సిన టైంలో యాడ్వర్సిటీ లేక, రిసిలియన్స్ లేక ఆ బంగారు భవిష్యత్తుని వదిలేసుకోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా తరచుగా చూస్తున్నాను. ఈ ఎపిసోడ్ రికార్డ్ చేయక ముందర కూడా స్పిరిచువల్ లీడర్ అంటే ఫీమేల్ యంగ్ 23-year-old సాధ్వి రాజస్థాన్లో ఆమె వార్త చాలా కలంకలం రేపింది. అది హత్య, ఆత్మహత్య ఇవన్నీ పక్కకు పెడితే ఆ సిచ్యువేషన్లో అది న్యాచురల్ డెత్ అయితే కాదు అని తెలుస్తుంది. అలాగే ఒక చాలా పెద్ద గ్రూప్ యొక్క చైర్మన్ నిన్న ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ మీద మెసేజ్ వస్తే ఆ సిచ్యువేషన్లో ఆయన తీసుకున్న స్ట్రెస్కో మరి లేకపోతే ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలో అక్కడ ఉన్న ప్రొసీజర్కో మనకి కారణాలు తెలియవు, కానీ ఆయన కూడా చనిపోవడం జరిగింది. ఈ మధ్య మనం చూస్తున్నట్లయితే సడన్గా చాలామంది బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ, హార్ట్ స్ట్రోక్స్ రావడం కానీ, విపరీతమైన స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయలేక ఆత్మహత్యలు చేసుకోవడం కానీ చాలా వార్తలు వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం కూడా మన చుట్టుపక్కల. అయితే ముఖ్యంగా మహిళకి యాడ్వర్సిటీ కోషెంట్ మీద అవగాహన చాలా అవసరం. ఎందుకు అవసరము అంటే, పరిస్థితులు వచ్చినప్పుడు అయితే ఆ పరిస్థితులకి సొల్యూషన్ దిశగా నడవాలి, లేకపోతే ఎవరినైనా సంప్రదించాలి, లేకపోతే ఎక్కడైనా కూడా ఒక హెల్ప్ తీసుకోవాలి, ఓనర్షిప్ తీసుకోవాలి. అలా చేయకుండా చచ్చిపోవడమే ఈజీగా ఉందని చెప్పి పిల్లలు ఉన్నారు, ఎంతోమంది వాళ్ళ మీద ఆధారపడి ఉన్నారు, అలాగే ఎంతో అందమైన జీవితం అని ఆ తల్లిదండ్రులు అత్తమామలు అనుకునే లోపు చాలామంది రోజులు ఆత్మహత్యలకి పాల్పడుతున్నారు. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా కష్టాలు అందరికీ వస్తాయి, కానీ దాన్ని ఎలా ఎదుర్కొంటాము అనే దాన్ని బట్టి మన యాడ్వర్సిటీ కోషంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనిషిలో ఇంటెలిజెన్సెస్ చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్ మనిషికి ఐక్యూ మీద మొదలవుతుంది ప్రయాణం. అంటే ఎంత తెలివిగా ఆలోచిస్తున్నారు, వాళ్ళ యొక్క మైండ్ కాగ్నిటివ్ షార్ప్నెస్ ఎంత ఉండదని మనం ఒక ఐక్యూ మెజర్మెంట్ చేస్తూ ఉంటాం. అది ఎక్కువ పిల్లలకి చేస్తూ ఉంటాం. సెకండ్ది ఐక్యూ తర్వాత చాలా ఇంపార్టెంట్ది ఏంటి అంటే ఈక్యూ. నన్ను అడిగితే బేస్ లెవెల్ ఐక్యూ ఎవరికైనా, దాని తర్వాత లెవెల్ ఈక్యూ. ఈక్యూ అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనమాట. ఎమోషనల్ కోషంట్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే లౌక్యం, ఏ సందర్భాల్లో ఎలాగ బిహేవ్ చేయాలి అని తెలియడం, ఓన్ ఎమోషన్స్ని మనము మేనేజ్ చేసుకుని కంట్రోల్ చేసుకుని కొంచెం ఎమోషనల్లీ ఇంటెలిజెంట్గా ఉండడం అన్నీ కూడా ఈక్యూలోకి వస్తాయి. ఈ మధ్య ఏమంటున్నారు, ఐక్యూ లేకపోయినా పర్వాలేదు కానీ, ఎందుకంటే ఐక్యూ అనేది ఏఐ చేసేస్తుంది, కొన్ని మిషన్స్ ద్వారా పనులు అయిపోతున్నాయి. Soft skills, EQ, life skills ఇవన్నీ మనకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉంటే కంపెనీసు ఈక్యూ ఉన్న లీడర్స్ని హయ్యర్ పొజిషన్స్కి తీసుకుంటున్నారు అనే వార్తలు కూడా చదువుతూనే ఉన్నాం. నిజం, అది వాస్తవం. అలాగే మూడోది దాని పైది సోషల్ కోషంట్ అని కూడా ఒకటి వచ్చింది. అంటే మనం ఒక్కళ్ళమే ఉండిపోకుండా, ఒంటరిగా ఉండిపోకుండా ఎంతమందితో మనం సన్నిహితంగా ఉంటున్నాం, ఎంతమందిని కలుపుకుంటున్నాం, మన ఇంటర్పర్సనల్ ఇంట్రాపర్సనల్ స్కిల్స్ని బట్టి సోషల్ కోషంట్ అనే కూడా ఒక ఆప్షన్ ఉంది. కానీ ఈ సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత మనుషులు మనుషుల్ని డైరెక్ట్గా కలవడం కన్నా కూడా ఈ సోషల్ మీడియా మీటప్స్, క్యాచప్స్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. ఇప్పుడు మనం కేవలం ఏక్యూ గురించి మాట్లాడుకుంటున్నాం. ఐక్యూ ఉన్నప్పటికీ, ఈక్యూ ఉన్నప్పటికీ, ఎస్క్యూ ఉన్నప్పటికీ ఏక్యూ లేకపోతే మాత్రం ఈ మూడు ఉన్న వేస్ట్ అనమాట. ఐక్యూ లేకపోయినా ఎలాగోలా బ్రతకొచ్చు, ఈక్యూ లేకపోయినా ఈక్యూ ఉన్న వాళ్ళు ముందర పెట్టుకుని వెనకాల కథ నడిపించవచ్చు, ఎస్క్యూ లేకపోయినా ఏం నష్టం లేదు, డబ్బులు కొన్నాటికి సమాధానం చెప్తుంది. కానీ ఏక్యూ లేకపోతే మాత్రం ప్రాణం పోతుంది. ఏంటి ఏక్యూ అంటే, ఏదైనా సెట్ బ్యాక్స్ వచ్చినప్పుడు, ఛాలెంజెస్ వచ్చినప్పుడు, కష్టకాలాలు వచ్చినప్పుడు దాన్ని నువ్వు ఎలా చూస్తున్నావు, దాన్ని అధిగమించడానికి నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు, ఆ టైంలో నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావు అనే దాన్ని బట్టి నీ యాడ్వర్సిటీ కోషంట్ ఉంటుందన్నమాట. అంటే పడిపోయిన ప్రతిసారి కూడా నువ్వు ఎలా లెగుస్తున్నావు అనే దాన్ని బట్టి యాడ్వర్సిటీ కోషంట్ డిసైడ్ అయి ఉంటుంది. ఈ యాడ్వర్సిటీ కోషంట్లో 3 టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారండి. ఫస్ట్ టైప్ ఆఫ్ పీపుల్ ఏంటి అంటే అబండర్స్ అంటాం. సెకండ్ టైప్ ఆఫ్ పీపుల్ని మనము క్యాంపర్స్ అంటాం. థర్డ్ టైప్ ఆఫ్ పీపుల్ని మనం క్లైంబర్స్ అంటాం. ఈ అబండర్స్ ఎప్పుడు బేస్ లెవెల్లో ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఎప్పుడు ఎస్కేపిస్టులు అనమాట. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది ఎవరి మీద అయినా గెంటేయడం కానీ లేకపోతే దాని నుంచి పారిపోవడం కానీ చేస్తూ ఉంటారు. ఎక్కువ సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఏంటంటే సమస్య వచ్చినప్పుడు escapism is one of the route for suicide.
ఎమోషనల్గా దాన్ని తట్టుకోలేక, సొసైటీ ప్రెషర్ దాన్ని తట్టుకోలేక ఎలా ఎస్కేప్ అవ్వాలి అనే ఒక మార్గంలో ఒక నేరో ఎస్కేప్ సూసైడ్ అనమాట. ఎస్కేపర్స్ అనేవి మనం చిన్న వయసు నుంచి చూస్తాం. హోంవర్క్లు తప్పించుకున్న దగ్గర నుంచి, ఏదైనా ప్రాబ్లంలు ఇరుక్కున్నప్పటి నుంచి, మనం చేసే పనిలో ఏదైనా ఛాలెంజ్ వచ్చిన దగ్గర నుంచి ప్రతి చోట మనం ఎస్కేపర్స్ని చూస్తాము. ఈ అబండర్స్ అందరూ కూడా ఏంటంటే ఏదైనా సిచ్యువేషన్ వస్తే దానికి పరిష్కారం ఆలోచించడం కానీ, దాన్ని ఎవరిదైనా హెల్ప్ తీసుకోవడం కానీ అలాంటివి చేయకుండా ఆటోమేటిక్గా అయితే వదిలేస్తారు, లేకపోతే ఎస్కేప్ అయిపోతారు, ఇంకా లేకపోతే ఎవరి మీదైనా నెట్టేస్తారనమాట. తర్వాత స్టేజ్లో క్యాంపర్స్ ఉంటారండి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా చాలా రిలాక్స్డ్గా అటు దాన్ని తేల్చరు, అది దాటరు, అలా అని చెప్పి ఎస్కేప్ అయిపోరు, అలా స్లోగా రాణిస్తూ ఉంటారు. వీళ్ళని చూస్తే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి విపరీతమైన చిరాకు వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. వీళ్ళు లైఫ్లో కూడా ఎదగరు, అంటే ఊరికి అలా రిలాక్స్డ్ స్టేట్లో వెళ్ళిపోతారనమాట. ఎవరైతే వచ్చిన కష్టాన్ని అధిగమించి ముందరడుగు వేస్తారో వాళ్ళే లైఫ్లో ఎదుగుతారు కదా. ఇలా క్యాంపర్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే అలా ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు అక్కడ ఆగిపోతారు. ఆగిపోయి రిలాక్స్ అవ్వి చూద్దాంలే, చేద్దాంలే, అదే కొనసాగుతుందిలే అన్నట్టు ఆ యాటిట్యూడ్లో వెళ్ళిపోతారు. ఆ నెక్స్ట్ లెవెల్ ఎవరైతే ఉంటారో క్లైంబర్స్, అంటే మొదట్లో అబండర్స్ లాగా థాట్ వచ్చినా కొంచెం రిలాక్స్ అవినా కూడా క్లైంబర్స్ ఏం చేస్తారు అంటే ఆ సిచ్యువేషన్ని ఎలా అధిగమించాలి, ఆ సిచ్యువేషన్ని నా కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలి, ఆ సిచ్యువేషన్కి నేను ఎవరిదైనా ఎక్కడైనా మనం రీచ్ అవ్వాలా, లేకపోతే ఆ సిచ్యువేషన్ని నేను ఎంతవరకు సహించగలను, దాని ఎండ్యూరెన్స్ ఏంటి అని చెక్ చేసుకున్న వాళ్ళు క్లైంబర్స్లా ఉంటారనమాట. మీరు ఎవరినైనా చూసుకోండి, జీవితంలో సక్సెస్ అయిన పీపుల్ కానీ, మీ మదర్స్ కానీ, మీ పేరెంట్స్, మీ ఇంట్లో ఎవరైనా కూడా వాళ్ళు ఏక్యూని బట్టి వాళ్ళ లెవెల్ ఆఫ్ సక్సెస్ డిపెండ్ అయి ఉంటుంది. ఎంత అడ్వర్సిటీ కోషంట్ ఎక్కువగా ఉంటే మనిషిలో ఎంత ఓర్పు, ఎంత సహనం, ఆ టైంలో కష్టం వచ్చిన టైంలో ఎంత క్రియేటివ్గా ఆలోచించి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకి పడుతున్నారు అనే విధానాన్ని బట్టి మనిషి యొక్క సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కాబట్టి ఏక్యూని అందరూ చాలా సీరియస్గా అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా మహిళలు. నీష్ క్లారిటీ తెచ్చుకుంటున్నారు డిజిటల్ మహిళలో. 30 days social media challenge చేస్తున్నారు, మంచిగానే ఫస్ట్ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, కొంచెం స్టాక్ తెచ్చుకుంటున్నారు, ఇంటి దగ్గర నుంచే వ్యాపారం చేసుకుంటున్నారు, సంఘాల్లో వ్యాపారం చేసుకుంటున్నారు. కానీ అనుకోకుండా ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు, అనుకోకుండా ఇంట్లో ఏదైనా ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు, అనుకోకుండా పిల్లలకి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు దాన్ని యాడ్వర్సిటీ సిచ్యువేషన్స్ నుంచి ఎలా బయటపడాలో అని ఆలోచించకుండా వదిలేస్తున్నారు చేసే పనిని. ఇంత దూరం వచ్చింది నువ్వు వదిలేయడానికమ్మా?
రావా సమస్యలు? రావా జీవితంలో? అలా వచ్చినప్పుడు దాన్ని ఎలా దాటాలని ఆలోచిస్తావా? ఆ సమస్య నుంచి ఎలా పారిపోవాలి అని ఆలోచిస్తావా? చాలామంది మహిళలు 100కి ఓన్లీ 10 మందే ఆ సిచ్యువేషన్ని, ఆ సెట్ బ్యాక్స్ని, ఆ ఛాలెంజెస్ని దాటి ముందరకు వెళ్తున్నారు. మిగతా 90 మంది కూడా అబండర్స్లా కింద స్థాయిలో మిగిలిపోతున్నారు. ఏ డిజిటల్ మహిళ కూడా అబండర్ అవ్వకూడదు, క్యాంపర్ అవ్వకూడదు. ప్రతి డిజిటల్ మహిళ కూడా క్లైంబర్ అవ్వాలి. జీవితానికి ఎన్ని టెస్టులు వస్తే అంత స్ట్రాంగ్ అవుతాం. ఎన్ని టెస్టులు వస్తే, ఎన్ని టెస్టులు మనం పాస్ అయితే, ఎన్ని కష్టాలు వస్తే, ఎన్ని కష్టాలు మనం పాస్ అవుతామో అంత స్ట్రాంగెస్ట్ మెచ్యూర్డ్ లీడర్స్ కింద తయారవుతాం మనం. ఏ క్లాస్ రూమ్లో నేర్చుకున్న పాఠాలు, ఏ కోర్సులో నేర్చుకున్న పాఠాలు ఏవి కూడా ఆ టైంలో ఉపయోగపడవు. ఆ టైంలో నువ్వు ఆ కష్టానికి తగ్గట్టు నీ ఏక్యూని ఎలా డెవలప్ చేసుకుంటున్నావు అనే దాన్ని బట్టి మనము జీవితంలో సక్సెస్ఫుల్ పీపుల్ అవుతామన్నమాట. అక్కడ నువ్వు నేర్చుకున్న టెక్స్ట్ బుక్లో విషయాలు నీకు సరిపోవు. ఆ టైంలో ఒక 4 కాంపోనెంట్స్ని మనం ప్రాపర్గా డెవలప్ చేసుకోగలిగితే లైఫ్ కష్టకాలంలో కూడా మనం నిలబడగలుగుతాం. ఈ అడ్వర్సిటీ కోషెంట్ ఎపిసోడ్లో నేను మీకు ఒక 20 క్వశ్చన్స్ కూడా ఇస్తాను టెస్టింగ్కి, కానీ ఆ 4 ఫ్యాక్టర్స్కి రిలేటెడ్గా ఇస్తాను. కొంచెం ఓపిక్గా ఇవాళ మీ అడ్వర్సిటీ కోషెంట్ ఏంటో టెస్ట్ చేసుకోండి. అలాగే పిల్లల్ని కూడా అడగండి, పిల్లలు కూడా ఈ టెస్ట్ పెట్టచ్చు. ఇది డాక్టర్ పాల్ స్టోల్జ్ అని చెప్పి టెస్ట్ని డెవలప్ చేశారు, చాలా ఈజీగా కూడా ఉంటుంది. అయితే ఆ 4 కాంపోనెంట్స్ అంటే ఏంటంటే CORE, నీ కోర్ కరెక్ట్గా ఉన్నప్పుడే నువ్వు చాలా కష్టాల్ని, సెట్ బ్యాక్స్ని అధిగమించగలుగుతావు. ఏంటి ఈ CORE core అంటే ఏంటంటే C for control. ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు నువ్వు సిచ్యువేషన్ కంట్రోల్లోకి వెళ్తున్నావా, ఆ సిచ్యువేషన్ నువ్వు కంట్రోల్లోకి తెచ్చుకుంటున్నావా? అంటే చాలామంది కంట్రోల్లోకి తెచ్చుకోవడం అంటే ఏంటి అంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను దీన్ని ఎలా అయినా డీల్ చేస్తాను, నేను దీన్ని డీల్ చేయగలను అని నువ్వు మైండ్లో ఫస్ట్ మైండ్ కంట్రోల్ తీసుకోవడం, ఆ తర్వాత ఆ సిచ్యువేషన్కి ఏం కావాలో అవి చేయడం. ఈ ఎవరైతే మైండ్ కంట్రోల్ తీసుకోరో, ఈ కోర్లో కంట్రోల్ తీసుకోరో వాళ్ళు అబండర్స్గా సిచ్యువేషన్స్ని వదిలేస్తారనమాట. ఎవరైతే కంట్రోల్ తీసుకుని ఇది నేను కాకపోతే ఇంకెవరు చేయలేరు అని పట్టుదలగా ఒక సొల్యూషన్ ఓరియంటెడ్ వైపు వెళ్తూ ఉంటారో, ఇది నేను చేయగలను కాబట్టే భగవంతుడు నాకు ఈ పరీక్ష పెట్టాడు అని సీరియస్గా దాన్ని సాల్వ్ చేయడానికి మొత్తం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాళ్ళు ప్రాపర్గా యాడ్వర్స్ సిచ్యువేషన్ మీద కంట్రోల్ తీసుకున్న వాళ్ళు అవుతారనమాట. సెకండ్ ఏంటంటే ఓనర్షిప్. ఇలా ఒక కంట్రోల్ తీసుకునేటప్పుడు మెయిన్ ఏ ఫ్యాక్టర్ అడ్డొస్తుంది అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడమా, ఎవరి మీద కన్నా నెట్టేయడమా. ఓనర్షిప్ తీసుకున్న వాళ్ళు సిచ్యువేషన్కి ఇది నా సమస్య, నేనే తీర్చుకుంటాను, ఇందులో ఎవరి జోక్యం అవసరం లేదు అని ఫస్ట్ ఎవరైతే ఓనర్షిప్ తీసుకుని సిచ్యువేషన్ అనలైజ్ చేసి దీనికి ఏంటి, ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇందులో నా తప్పే ఉంది, ఇది ఇంపార్టెంట్. ఇందులో నా తప్పే ఉంది, ఇందులో నా రెస్పాన్సిబిలిటీ ఎంత అని క్రాస్ చెక్ చేసి ఓనర్షిప్ తీసుకున్న వాళ్ళు ఆ సిచ్యువేషన్లో గిల్ట్ లేకుండా, రిగ్రెట్ లేకుండా, ఎవరి మీద కోపం, అసూయ, ద్వేషం లేకుండా, ప్రాణాపాయం వరకు వెళ్లకుండా వాళ్ళు ఓనర్షిప్ తీసుకుని కరెక్షన్ చేసుకోవడానికి స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ది are, reaching out. కష్టాలు వచ్చినప్పుడు రీచ్ అవుట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ సూసైడ్ కేసెస్లో కానీ కష్టాలు వచ్చినప్పుడు ఏదో ఒక బాత్రూంలో ఫెనాయిల్ తాగేయడాలు, లేకపోతే పైకెక్కి దూకేయడాలు, లేకపోతే స్పీడ్గా వెళ్ళి దేనో గుద్దేయడాలు, కట్ చేసేసుకోవడం వల్ల ఇవన్నీ ఏంటి, ఫస్ట్ మినిట్ మన బుర్రలోకి ఇంకెవరి వల్ల నాకు ఉపయోగం లేదు, నాకు ఎవరు హెల్ప్ చేయరు అని ఒక ఐసోలేషన్, ఒక ఒంటరితనం అనమాట. ఆ రీచింగ్ అనేది ఎప్పుడు వస్తుంది చెప్పు? నువ్వు నలుగురిని కలుపుకున్నప్పుడు కదా నలుగురు నిన్ను కలుపుకుంటారు. నువ్వు ఎవరికైనా అతి కష్ట సమయంలో నువ్వు నిలబడినప్పుడు కదా నువ్వు అతి కష్ట సమయంలో నీకు ఎవరైనా నిలబడతారు. నువ్వెప్పుడు ఎవరికి ఏ హెల్ప్ చేయకుండా, నువ్వు ఎప్పుడు ఎవరి దగ్గరికి రీచ్ అవ్వకుండా, నీ దగ్గరికి ఎవరు రీచ్ అవ్వకుండా ఒక ఐసోలేటెడ్ లైఫ్లో బ్రతికితే మాత్రం నీ జీవితంలో కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కష్టం. మనం ఎంత ప్రయోజకులు అయినప్పటికీ కూడా ఒక్కొక్కసారి కొన్ని సిచ్యువేషన్స్ అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉంటాయి. అప్పుడు మనం ఎవరినన్నా కూడా అప్రోచ్ అవ్వాలి. ఒక మెంటార్ని కానీ, ఒక గుడ్ ఫ్రెండ్ని కానీ, మన మీద కొంచెం నమ్మకం ఉండి ఎప్పటికప్పుడు మన జీవితాన్ని గమనిస్తున్న వాళ్ళు కానీ ఒక్కసారికి వాళ్ళకి రీచ్ అయ్యి, నీకు పరిస్థితి తెలుసు కదా, ఈ సమయంలో నన్ను ఏం చేయమంటావు అని ఒక్క మాట అడగాలి. నాకు డిజిటల్ మహిళ కమ్యూనిటీలో మోస్ట్ ఆఫ్ the success ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఆ రీచ్ అవ్వడానికి మన డిజిటల్ మహిళ చాలామంది అవైలబుల్గా ఉంటారు. అందుకు మన వాళ్ళు చాలామంది సక్సెస్ అవుతున్నారు కష్టం వచ్చినా కూడా. అందుకే అకౌంటబిలిటీ పార్ట్నర్స్ని పెడుతున్నాం, అందుకే మిత్రాస్ని పెడుతున్నాం, అందుకే సంఘమిత్రాస్ పెడుతున్నాం. ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండకు, కష్టాలు వస్తాయి. అవి వచ్చినప్పుడు ఇంకొక మనిషి తోడున్నారు, రీచ్ అవ్వడానికి యాక్సెసిబుల్గా ఉన్నారు అని తెలిస్తే నీకు ధైర్యంగా ఉంటుంది. అలాగే లాస్ట్ ఎండ్యూరెన్స్. ఏదైనా కష్టం వచ్చినప్పుడు మనం దాన్ని ఎంతగా ఓర్చుకుంటున్నాము, దాన్ని ప్రొలాంగ్డ్ పీరియడ్లో ఓర్చేసుకుంటున్నాం అనేది కూడా డేంజరస్. మళ్ళీని ప్రతిదానికి కూడా ఒక లిమిట్ ఉండాలి. ఇప్పుడు మనము పూర్వకాలం అమ్మల్ని వాళ్ళని చూస్తే వాళ్ళు మనసులో పెట్టేసుకుని చాలా కాలం దీర్ఘకాలం ఓర్చుకుని ఎవరికి అడగక ఏమి చేయలేక ఒకగానొక టైంలో ఆ పరిస్థితి తీవ్రత ఎక్కువైనప్పుడు గివప్ ఇచ్చేసి మెంటల్ హెల్త్ ఇష్యూస్ వచ్చేసి పిచ్చోళ్ళు అయిపోయి, లేకపోతే నీ అనవసరంగాను ఒక రకమైన ట్రామాలోకి వెళ్ళిపోయి, ఒక రకమైన డిప్రెస్డ్ స్టేట్లోకి వెళ్ళిపోయి ఎదుటి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టేసి వాళ్ళు ఇబ్బంది పడిపోయి లైఫ్ని తీసేసుకున్న వాళ్ళు చాలామంది. ఈ అడ్వర్సిటీ కోషెంట్ అనేది పిల్లలకి బాగా తెలియాలి. మరి మీ అందరి కోసం నేను డాక్టర్ పాల్ స్టాల్స్ క్రియేట్ చేసిన ఒక 20 క్వశ్చన్ ఇయర్ నేను డెవలప్ చేశాను.
ఫస్ట్ది, మీకు ఎంత కంట్రోల్ ఉంది? సెకండ్, మీరు ఎంత ఓనర్షిప్ తీసుకుంటున్నారు? థర్డ్, మీరు ఎంతగా రీచ్ అవ్వగలుగుతున్నారు? ఫోర్త్, మీకు ఎండ్యూరెన్స్ ఎంత ఉంది అనే దానిపైన ఒక 20 క్వశ్చన్స్ ఉన్నాయి. దీనికి 1 to 5 rating. 1 అంటే లీస్ట్, 5 అంటే హయ్యెస్ట్ అనమాట. 1 అంటే అసలు కాదు, 2 మీరు ఆ స్టేట్మెంట్కి కొంచెం అగ్రీ చేస్తున్నారు, 3 యావరేజ్గా సగటుగా అగ్రీ చేస్తున్నారు, 4 ఎక్కువగా అగ్రీ చేస్తున్నారు, ఫిఫ్త్ పూర్తిగా అది మీ లైఫ్లో నిజం అనమాట. సో ప్రతి ప్రశ్నకి కూడా మీకు సరిపడే సమాధానాన్ని 1 నుంచి 5 వరకు మార్క్ చేసుకోండి. నిజంగా మీకు ఎలా అనిపిస్తుందో అదే మార్క్ చేయండి. ఏదో నేను టెస్ట్ పెట్టాను కదా అని కమెంట్ బాక్స్లోనూ హయ్యెస్ట్ స్కోర్ పెట్టేయడానికి అలాగేం చేయకండి. ఓకే, ఫస్ట్ భాగం పార్ట్ 1 నియంత్రణ, కంట్రోల్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం మన అడ్వర్సిటీ కోషెంట్లో. సో మీరు 1 to 20 numbering వేసుకుని దానికి సరిపడా మార్కింగ్ వేసుకోండి. టోటల్గా 5 Marks కాబట్టి 20 into 5 100, 100 Marks అనమాట. ఒకవేళ మీరు ఇది డ్రైవింగ్లో ఉండగానో వంట చేస్తూనో ఎక్కడో ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇంటికొచ్చి ప్రశాంతంగా ఇక్కడికి పాస్ చేసేసి మళ్ళీ వీడియో ప్లే చేసుకుని ఈ 20 క్వశ్చన్స్ ఒకసారి టెస్ట్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఫస్ట్ది ఏంటి అంటే, ఏదైనా తప్పు జరిగితే తర్వాత ఏం చేయాలో నేను నిర్ణయించగలనని అనిపిస్తుంది. సో మీకు ఏ మార్క్ అయితే 1 to 5లో అది చేయండి. సెకండ్ క్వశ్చన్, అకస్మాత్తుగా సమస్యలు వస్తే ఏం చేయలేమని అనిపిస్తుంది. థర్డ్ క్వశ్చన్, కష్టం వచ్చినా నేను కూల్గా ఉండి ఆలోచించగలను. ఫోర్త్ క్వశ్చన్, పరిస్థితి నా చేతిలో లేదని అనిపించకుండా చూసుకుంటాను. మీకు స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది, మీరు పాస్ చేసి కూడా ఆన్సర్ చేసుకోవచ్చు. ఫిఫ్త్ క్వశ్చన్, నా మాటలు నా పనులు పరిస్థితిని మార్చగలవని నమ్ముతున్నాను. ఇందులో కొన్ని క్వశ్చన్స్కి రివర్స్ స్కోరింగ్ ఉంటుందండోయ్, లాస్ట్లో చెప్తాను ఆ క్వశ్చన్స్కి రివర్స్ స్కోరింగ్ ఏంటో. సెకండ్ పార్ట్, పార్ట్ 2లో ఓనర్షిప్, ఎంత బాధ్యత తీసుకుంటున్నాం అనేది కూడా చూద్దాం. సమస్య వస్తే ఇందులో నేనేం చేయగలను అని ఆలోచిస్తాను. సెవెంత్ క్వశ్చన్, పని సరిగ్గా జరగకపోతే నా వైపు కూడా చూసుకుంటాను. ఎయిత్ క్వశ్చన్, నా సమస్యలన్నీ పరిస్థితుల వల్లే అని అనుకుంటాను. నైన్త్ క్వశ్చన్, మంచి జరిగినా చెడు జరిగినా నా పాత్ర ఉందని అంగీకరిస్తాను. 10th question, కారణాలు చెప్పడం కంటే పరిష్కారం వెతుకుతాను. ఇవి పార్ట్ 2 ఓనర్షిప్కి తగ్గ క్వశ్చన్స్. పార్ట్ 3 రీచ్, మీరు ఎంతవరకు రీచ్ అవ్వగలుగుతున్నారు అనేది. 11th question, ఒక సమస్య వచ్చిందంటే నా రోజంతా పాడైపోతుంది. 12th question, ఒక సమస్యని ఒక సమస్యగానే ఉంచగలను. 13th question, పనిలో టెన్షను ఇంటికి తీసుకురాను. 14th question, ఒక తప్పు నా ఆత్మవిశ్వాసాన్ని తగ్గించనివ్వను.
15th question, ఒత్తిడిని కంట్రోల్లో ఉంచే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇప్పుడు లాస్ట్ పార్ట్, పార్ట్ 4, ఎండ్యూరెన్స్, కొనసాగుదల. 16th question, ఎంత కష్టం వచ్చినా ఇది కూడా దాటిపోతుందనే నమ్మకం ఉంటుంది. 17th question, ఈ సమస్య ఎప్పటికీ పోదేమో అనిపిస్తుంది. 18th question, కష్ట సమయంలో కూడా ఆశ వదిలిపెట్టను. 19th question, తప్పులు తాత్కాలికమే, జీవితం అంతా అలానే ఉండదని తెలుసు. 20th question, పడిపోయినా మళ్ళీ లేచి నిలబడగలను. ఇవి 20 క్వశ్చన్స్. ఈ స్టేట్మెంట్స్ని ప్రాపర్గా గమనించినా కూడా మనం అడ్వర్సిటీ కోషియంట్ని ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. గమనించారా? You are smart, మీరు గమనిస్తారు. ఈ స్కోర్ ఎలా చూసుకోవాలి అంటే ఇందులో కొన్ని రివర్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే బ్రాకెట్లో రివర్స్ అని పెట్టిన చోట్ల, అంటే రెండో క్వశ్చను, ఎనిమిదో క్వశ్చను, 11వ క్వశ్చను, 17వ క్వశ్చను, సెకండ్, 8, 11, 17, ఈ క్వశ్చన్స్కి మీరు ఏ స్కోర్ అయితే ఇచ్చుకుంటున్నారో దానికి ఆపోజిట్ స్కోర్ ఇవ్వాలి. అంటే ఒకవేళ మీరు 5 ఇచ్చారనుకోండి, ఓకే, అది 1 అవుతుంది. 1 ఇచ్చారనుకోండి 5 అవుతుంది. ఒకవేళ సెకండ్, 8, 11, 17 ఈ 4 క్వశ్చన్స్కి మీరు 2 స్కోర్ ఇచ్చారనుకోండి, దాని ఆపోజిట్ ఏంటి? 1 to 5లో 4. ఒకవేళ మీరు 4 స్కోరింగ్ ఇచ్చారనుకోండి, దాని ఆపోజిట్ ఏంటి? 1 to 5లో 2 అనమాట. ఒకవేళ 3 ఇస్తే రెండిట్లకి యావరేజ్గా 3 ఉంటుంది కాబట్టి రివర్స్ స్కోర్ 3. అన్ని ప్రశ్నలు మార్కులు కలపండి, మొత్తం స్కోర్ 0 to 100. ఇందులో ఒకవేళ మీకు మీ ఐక్యూ స్కోర్ అర్థం చేసుకోవాలంటే 0 to 39 అంటే 0 నుంచి 39 మధ్యలో మీకు స్కోర్ వస్తే చాలా తక్కువ ఏక్యూ, మీరు డెఫినెట్గా కోర్ అనే కాన్సెప్ట్ని డెవలప్ చేసుకోవాలి. సమస్యలు మిమ్మల్ని త్వరగా కుంగదీస్తాయి, టెన్షన్ ఎక్కువ ఫీల్ అవుతారు, ముందుగా మానసిక బలం పెంచుకోవాలి. 40 to 59 తక్కువ ఏక్యూ, సమస్యల్లో అయోమయం, నిర్ణయాల్లో కన్ఫ్యూజన్, సాధన చేస్తే మెరుగుపడతారు. అలాగే 60 to 79 average AQ, అంటే కష్టాలు వచ్చినా నిలబడగలరు, కొంచెం ఫోకస్ పెడితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారు, మంచి పొటెన్షియల్ ఉంది. అలాగే లాస్ట్ 80 to 100 వస్తే మంచి ఏక్యూ అనమాట. ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా ఉంటారు, సమస్యల్ని అవకాశాలుగా మార్చగలరు, మీరు ఇతరులకి ఇన్స్పిరేషన్ అవుతారు. మనం ఒకవేళ మన లెవెల్ ఆఫ్ ఏక్యూ ఎందులో ఉన్నామో చూసుకుని, కంట్రోల్ మిస్ అవుతుందా నా లైఫ్లో, ఓనర్షిప్ మిస్ అవుతుందా నా లైఫ్లో, లేకపోతే రీచ్ అవ్వడం మిస్ అవుతుందా నా లైఫ్లో, ఆర్ఎల్స్ ఎండ్యూరెన్స్ మిస్ అవుతుందా నా లైఫ్లో, ఈ 4 కాంపోనెంట్స్లో మీ లైఫ్లో ఏది మిస్ అయితే దాని మీద వర్కౌట్ చేయడానికి ట్రై చేయండి. ప్రాబ్లమ్స్ అనేవి పీపుల్స్కి రాకపోతే యాపిల్స్కి వస్తాయా?
లైఫ్, హ్యూమన్ లైఫ్ అంటేనే మనకి సిచ్యువేషన్స్తో ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసి అందరూ కూడా ఎలా వర్కౌట్ చేయాలి అనే కాన్షియస్గా ఆలోచించడం మొదలుపెట్టండి. ఎప్పుడైతే సిచ్యువేషన్ అనలైజ్ చేస్తామో, ఎవిడెన్స్ ఫైండ్ అవుట్ చేసుకుంటామో, ఎవరినైనా రీచ్ అవుతూ ఉంటామో, ఆ సమస్యకి 90% పరిష్కారం దొరికేస్తూ ఉంటుంది. మనం చేయలేకపోయినా ఆ సమస్యను బాగా పరిష్కరించే మనిషి దగ్గరికి వెళ్ళినా ఆ సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఎవరు దయచేసి హార్డ్ ఆప్షన్స్ ఎంచుకోకండి. మీ జీవితం చాలా విలువైంది. మీరంటే చాలామందికి ఇష్టం. నా వీడియో చూస్తున్న మీరు నాకు ఇంకా ఇష్టం. Thank you very much and keep watching.
మనమే మార్పు, మనమే శక్తి, మనమే స్వేచ్ఛ, మనమే సంపద. ప్రపంచాన్ని మార్చే వెలుగు మనదే. డిజిటల్ మహిళ.